వరద బాధితులకు అన్ని విధాలుగా అండగా నిలుస్తున్న కుటుంబంపై వైసీపీ అధినేత పులిమెందని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గంటా శ్రీనివాసరావు సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితం చేయడంలో ప్రజలపై జగన్ కక్ష కట్టి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ దుయ్యబట్టారు కూటమి పార్టీలు గేట్లు ఎత్తితే జగన్ తప్ప వైసీపీలో ఎవరు ఉండరని అన్నారు భీమిలి నియోజకవర్గ పరిధిలో ఉన్న మూడు మండలాల్లో అరవై నాలుగు పంచాయతీల్లో జీవిఎంసీ పాల్గొ కలిపేందుకు ప్రయత్నిస్తున్నామని అందుకు మండల నాయకులు ప్రజాభిప్రాయాలు తెలుసుకొని జీవిఎంసీలో కలపడం ద్వారా విశాఖపట్నం కన్నా మరింత పెరిగి అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు కార్యక్రమంలో మిమ్మల్ని జనసే సంధి పంచి కన్నా కూటమి నాయకులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం యాక్చువల్గా ఒక వన్ వీక్ నుంచి అనుకుంటా ఉన్నాం మీతో మాట్లాడదాం అని చెప్పి అయితే అనుకోకుండా ఏదైతే విజయవాడ ఫ్లడ్స్ ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయని విధంగా రావటం దాంట్లో అందరూ కూడా బిజీ కావటం అందువల్ల అది పోషకరత వచ్చింది ఈరోజు ప్రధానంగా రెండు అంశాలపైన ఒకటి జీవీఎంసి సంబంధించి ఏదైతే గతంలో కార్పొరేషన్గా ఉన్నది గ్రేటర్ వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్ అలాగైందో అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య భీమిలి నియోజకవర్గంలో కొన్ని గ్రామాలు ఒక ఐదు గ్రామాలని కాపులపాడ ఆ నగరపాలెం అవన్నీ మొత్తం ఐదు గ్రామాలని ఆ రోజు జీవంసిలో విలీనం చేయటం అంతకుముందు భీమిలి మున్సిపాలిటీ అలాగే అనకాపల్లి మున్సిపాలిటీ ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అవన్నీ కలిపి అప్పుడు గ్రేటర్ వైజాగ్ చేయటం ఇవన్నీ మనకు గుర్తున్నాయి ఒక పక్క మొత్తం కూడా ఈ పట్నీకరణ ఏదైతే అర్బనైజేషను ఫాస్ట్గా అవుతూ ఉందో అందులో భాగంగా ఎస్పెషల్లీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి ఎక్కువ స్కోప్ ఉంది గ్రోత్కి తొందరలో మనకి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా స్టార్ట్ ఉంది నన్ను మనం సెంట్రల్ మినిషి గారి స్టేట్మెంట్ కూడా చూసాం అంతకుముందు ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా స్పష్టంగా ఆ ఎయిర్పోర్ట్ విజిట్ చేసి ఒక డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ అంటే కాదు ఎట్టి ప్రెస్లో బై మార్చి కల్లా కమర్షియల్ ఆపరేషన్ స్టార్ట్ కావాలి ఫస్ట్ ఫ్లైటు ల్యాండ్ కావాలి అని చెప్పి వాళ్ళకి ఒక డెడ్లైన్ కూడా పెట్టి దాన్ని యుద్ధ ప్రాతిపదిక అయినా కంప్లీట్ చేస్తూ ఉన్నారు అంటే మనకి భోగాపురం అనేది ఒక గ్రోత్ ఇంజిన్గా మనకు ఉండిపోతూ ఉంది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సో అటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్కి మన వైజాగ్ నగరానికి మధ్యలో ఉన్న కాన్స్టిట్యున్సీ మన భీమిలి కాన్స్టిట్యున్సీ ఇందులో దాదాపు ఒక తొమ్మిది కార్పొరేషన్ వార్డ్స్ ఉన్నాయి ఇవి కాకుండా ఒక మూడు రూరల్ మండలాలు ఉన్నాయి ఆనందపురం మండలం అలాగే పద్మనాభం మండలం భీమిలి రూరల్ మండలం వీటికి సంబంధించి చూస్తే మొత్తం మూడు రూరల్ మండలాల్లో కలిపి ఒక అరవై నాలుగు పంచాయతీలు ఉన్నాయి మొత్తం ఆనందపురంలో ఇరవై ఆరు పంచాయతీలు పద్మనాభ మండలంలో ఇరవై రెండు పంచాయతీలు భీమిలిలో పదహారు పంచాయతీలు మొత్తం ఈ అరవై నాలుగు పంచాయతీలు కలిపి దాదాపు రెండు లక్షల జనాభా ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల ఓటర్లు ఉన్న ఈ ప్రాంతం సరే దీన్ని మొన్న మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు విశాఖపట్నం పర్యటనకు వచ్చినప్పుడు ఆయనతో కూడా మాట్లాడిన తర్వాత ఎప్పటి నుంచో కూడా ఈ ప్రతిపాదనలు ఉన్నాయి ఈ కార్పొరేషన్లో ఈ మండలాలు కూడా కల్పిస్తే బాగుంటుంది ఎందుకంటే భీమిలి కలిసింది అలాగే మధురవాడంతా కూడా కలిసి ఉంది ఇట్లా మధ్యలో దానికి అడ్జస్టెంట్గా ఉన్న అటు ఇటు కొన్ని మండలాల్లో కూడా మెజారిటీ వేరుకి రూరల్ మండలాలు ఉన్నాయి కానీ ఫర్ ఆల్ ప్రాక్టికల్ పర్పస్ అవన్నీ కూడా కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్నట్లే ఒక పద్నామ మండలంలో కొన్ని డిస్టెంట్ విలేజెస్ అలాగే ఆనందపురం మండలంలో ఆ భీమనదర్ లాంటి కొన్ని ఏరియాలు ఎక్కడైతే కొంచెం చివరికి ఉన్నాయో అవి తప్ప భీమిలి రూరల్ మండలం కానీ లేకపోతే ఆనందపురం కానీ మెజారిటీ గ్రామాలు అర్బన్లో కలిసిపోయి ఉన్నాయి ఒక పక్క అర్బన్లో ఫాస్ట్గా డెవలప్మెంట్ స్కోప్ ఉంటుంది అనేది ఒక ఇంప్రెషన్ పబ్లిక్లో కూడా ఉంది లోకల్గా కూడా అందరూ కోరుకుంటారు కాబట్టి మినిస్టర్ గారు చెప్పిన ప్రతిపాదన గురించి మా నాయకులందరితో కూడా ఒక సమావేశం పెట్టి మాట్లాడడం జరిగింది నేను ఎక్స్పెక్ట్ చేస్తాను దానికంటే అనూహ్యంగా యాక్చువల్ పద్నామ మండలం కొంచెం రెసిస్టెన్స్ వస్తుందేమో వాళ్ళకు అంత ఇన్కేట్ ఉంటుందేమో అని చెప్పని అందుకని ఆ విధంగా అన్నీ కూడా కాకుండా మొన్న జోనల్ కమిషనర్స్కి తర్వాత ఏసీపీకి అందరూ కూడా చెప్పడం జరిగింది మొత్తం ఏదైతే మనం చేద్దాం అనుకుంటున్నాం మూడు రోడ్లు కూడా ఒకసారి మొత్తం సర్వే చేసి మొత్తం టోటల్ స్టార్టింగ్ టు ఎండింగ్ పాయింట్ ఎక్కడ ఎంత రోడ్డు ప్రాక్టికల్గా ఇప్పుడు ఉంది మనం ప్రపోజల్డ్ రోడ్డు ఎంత చేయాలనుకుంటున్నాం సిక్స్టీ ఫీటా ఎయిటీయా హండ్రెడ్ ఆ ఎంత చేయాలనుకుంటున్నాం ఎంత చేస్తే ఏ సైడు ఎన్ని ఎస్టాబ్లిష్మెంట్స్ దెబ్బతాయి షాపులు కానీ లేకపోతే ఇళ్ళు కానీ అవి వాళ్ళకి ఏ విధంగా టోటల్ ఇల్లు పోతున్నాయా లేకపోతే ఇంట్లో కొంత భాగం పోయి కొంత మిగులుతుందా ఏంటి అని మొత్తం కూడా మొత్తం సర్వే చేసి ఒక రిపోర్టు తయారు చేయమని చెప్పడం జరిగింది